హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే నా స్టైల్లో కొబ్బరి లడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే ఎనిమిది కొబ్బరికాయలు ఫ్రెండ్స్. ఎనిమిది కొబ్బరికాయలు అంటే నేను ఒకటేసారి ఏం తీసుకురాలేదు, ఈ మధ్యన అన్ని పూజలు అన్నీ చేశాను కదండి, అవన్నీ కొబ్బరికాయలన్నీ ఒకటేసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి జమ చేశానండి. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని బాగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నానండి. తురమడం అంటే కష్టం కదా, మిక్సీ జార్లో వేసుకొని సన్నగా చిన్న తురుములాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి చూపిస్తున్న విధంగా అన్నీ ఒకటేసారి వేయకండి, కొంచెం మిక్సీ అనేది లోడ్ ఎక్కువ తీసుకుంటుంది కదా, ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేస్తే మనకు సరిపోతుంది. చూడండి సన్నగా తురుము లెక్క భలే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మందమైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని చూడండి వెడల్పైన ప్యాన్ పెట్టాను దీనికోసమని. అందులో నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కూరనంతా పూర్తిగా మంటని సిమ్లో పెట్టుకొని వేయించాలండి. ఇది బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి మొత్తం ఒకటేసారి వేసేసాను. వెడల్పైన ప్యాన్ అయితే బాగా ఈవెన్గా మనకనేది వేగుతుందనమాట. ఇది వేగడానికి నాకు ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టిందండి. మంటనైతే పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెడితే ఇది మనకనేది వేగుతుంది బాగా. పచ్చి వాసన అనేది అస్సలు రాకూడదండి. అలా అయితే లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. చూడండి ఎనిమిది కొబ్బరికాయలకి ఒక వన్ కిలో బెల్లం అయితే నేను వేసానండి. చూడండి ఇది వన్ కేజీ బెల్లము. దీన్ని కొంచెం మెత్తగా చేసుకున్నాను. మెత్తగా చేసుకొని ఈ కొబ్బరి కూర అనేది వేగుతుంది కదండి. చూడండి కొంచెం కచ్చపచ్చగా మెత్తగా చేసేసాను అనమాట. చూడండి అయిపోయింది. ఇప్పుడు ఈ కొబ్బరి కూర అనేది మనకు వేగింది కదా, దీన్ని ఏం సెపరేట్గా మనం పాకం తీయని అవసరం లేదండి. ఇంకా మీరు ఎలా చేస్తే మీ ఇష్టం, నేనైతే ఇలానే చేస్తాను. చూడండి ఇదైతే మనకి వేగిపోయింది. చూడండి కింద అనేది అస్సలు మాడనివ్వకండి, మాడితే మళ్ళీ టేస్ట్ అనేది బాగా రాదు. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం ఇందులో వేసుకోవాలండి. చూడండి మనకి ఇది మెల్ట్ అయిపోతుంది కాబట్టి మరీ మెత్తగా ఏం బెల్లాన్ని చేయని అవసరం లేదు. చూడండి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. చూడండి మొత్తం కరిగిపోయింది. కరిగిపోయి మనకు పాకం అనేది వస్తుంది చూసారా. ఇలా దీనికి కూడా మనకి ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పట్టిందండి. మొత్తంగా నాకు ఫార్టీ మినిట్స్ అయితే టైం పట్టిందండి.
చూడండి, ఇది మెల్లగా ఉడుకుతుందనమాట. ఇది బాగా దగ్గరకు రానివ్వాలి. దగ్గరకు వచ్చేటప్పుడు మనకు తెలిసిపోతుంది. మనకు చేతితో తీసుకుని కొంచెం ఇలా ఇలా ఉండలాగా చేస్తే మనకి రావాలన్నమాట. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు. చూడండి, అయిపోయిందండి. మీరు ఒకవేళ ఇలాచీ పౌడర్ కనుక వేయాలనుకుంటే వేసుకోండి, నేనైతే వేయలేదు, అది మీ ఇష్టం అండి, ఫ్లేవర్ కోసం మాత్రమే. చూడండి, రెడీ అయితే అయిపోయింది. నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో ఆయిల్ వేసుకొని చేతికి ఆయిల్ అంటించుకొని దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా రౌండ్గా చేసుకుంటున్నానండి. చూడండి, చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. కొబ్బరికాయలు ఎప్పుడైనా జమ అయ్యేటప్పుడు డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకటేసారి మనమేమి కొని తీసుకురాని అవసరం లేదు. ఎట్లన్నా వారానికి ఒకటి రెండు అవుతుంటాయి కదా మనకి, అవి ఇట్లా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే వచ్చాయండి. ఇవన్నీ ఎనిమిది కొబ్బరికాయలకైతే ఈ లడ్డూలు అయితే అయ్యాయి. మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends.